Welcome to Bird Media. నేను వైష్ణవి. పాకిస్తాన్ మాజీ ప్రధాని, తెహ్రిక్ ఏ ఇన్సాఫ్ వ్యవస్థాపకుడు ఇమ్రాన్ ఖాన్ మరొకసారి కలకలం రేపే వ్యాఖ్యలు చేశారు. తనను అక్రమంగా జైల్లోకి పెట్టడానికి, రాజకీయంగా అంగుళం ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుకోవటానికే ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితులకు దేశ ఆర్మీ చీఫ్ జనరల్ అయిన ఆసిమ్ మునీరే ప్రధాన కారణమని నేరుగా ఆరోపిస్తున్నారు. అయితే రావల్పిండిలోని అడియాల జైల్లో ఆయన సోదరి డాక్టర్ ఉజ్మా ఖానంను ఇమ్రాన్ ఖాన్ ఇరవై నిమిషాల పాటు కలిశారు. అయితే రీసెంట్గా ఆయన చనిపోయినట్లుగా వ్యాఖ్యలు రావడంతో ఇప్పుడు ఈమె చెల్లెలు వెళ్ళి ఆయన్ని కలవటం జరిగింది. ఆ సమావేశంలోనే ఈ వ్యాఖ్యలు వెలువడ్డాయి. మరి ఈ భేటీ జరిగిన వెంటనే ఆయన మరణించారన్న వార్తలకి కూడా, సోషల్ మీడియా ప్రచారాలకి కూడా పూర్తిగా ముగింపు అయితే ప్రస్తుతానికి లభించింది. మరి ఇమ్రాన్ ఖాన్ని దాదాపు ఇరవై ఐదు రోజుల తర్వాత కుటుంబ సభ్యులు చూసిన ఇదే తొలి సందర్భమని కూడా పీటీఐ వర్గాలు పేర్కొంటున్నాయి. భేటీ ముగిసిన తర్వాత డాక్టర్ ఉజ్మా మీడియాతో మాట్లాడారు. తన సోదరుడు ఇమ్రాన్ ఖాన్ శారీరకంగా సురక్షితంగా ఉన్నారు, అయినప్పటికీ ఆయన మానసిక హింసకి గురవుతున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. రోజంతా ఏకాంత నిర్బంధంలో ఉంచుతూ మాట్లాడే అవకాశాన్ని కూడా పరిమితం చేస్తూ ప్రాథమిక హక్కుల్ని కూడా నిరాకరిస్తున్నారని ఆమె ఆరోపిస్తున్నారు. జైల్లో ఎప్పటికప్పుడు పర్యవేక్షణ పేరుతో ఒత్తిడి పెంచి ఆయన మనోబలం దెబ్బతీయాలి అనే ఉద్దేశంతోనే ఈ చర్యలు జరుగుతున్నాయని కూడా ఆయన అభిప్రాయపడ్డారు. కొన్ని వారాలుగా ఆఫ్ఘనిస్తాన్ సహా వివిధ సోషల్ మీడియా వేదికలపై ఇమ్రాన్ ఖాన్ మరణించారు అనే వార్తలు వచ్చాయి. మరి ఆ అపోహలు కూడా వేగంగా వ్యాపించాయి. ఇప్పుడు దీనికి ఒక క్లారిటీ వచ్చింది. మరి కుటుంబ సభ్యులను, న్యాయవాదులను కలవటానికి జైలు అధికారులు అనుమతించకపోవడంతోనే ఆ వదంతులు మరింత బలంగా చేకూరాయి. మరి ఈ నేపథ్యంలో పీటీఐ కార్యకర్తలు పలు చోట్ల నిరసనలు చేపట్టారు. ఆయన అనుచరులు ప్రభుత్వం పట్ల తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇమ్రాన్ ఖాన్ ప్రజాదరణ దేశంలో ఇంకా అధికంగా ఉండటం వల్లే షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి అది ఇబ్బందికరంగా మారిందని పీటీఐ నేతలు కూడా చెప్తున్నారు. ఆయన్ని మానసికంగా బలపరిస్తే రాజకీయ రంగం నుంచి కూడా తప్పుకోనేలా చేద్దాము, లేదా దేశం విడిచి వెళ్లేలా ఒత్తిడి చేద్దామని పార్టీ సెనేటర్ ఖుర్రం జోషిని ఆరోపించారు. ఒకప్పుడు దేశానికి ప్రపంచ కప్ అందించిన కెప్టెన్గా ప్రశంసలు పొందారు ఇమ్రాన్ ఖాన్. మరి ఆయన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి జైలు శిక్షను అనుభవిస్తున్నారు ఇప్పటి వరకు. తోషాఖానా సహా పలు కేసులు ఆయన దోషిగా తేలటంతోనే రాజకీయ భవిష్యత్తు అనిశ్చితిలోకి వెళ్ళింది. అయినప్పటికీ ఆయనపై ప్రజల విశ్వాసం తగ్గలేదని ఇప్పటికీ పీటీఐ వర్గాలు భావిస్తున్నాయి. తనపై జరుగుతున్న ఈ చర్యలు లక్ష్యపూర్వకమైందని, రాజకీయంగా ఎదగకుండా చేయటమే అసలు ఉద్దేశమని కూడా ఇమ్రాన్ పేర్కొంటున్నారు. ఆయన ఆరోపణలతో ఇప్పుడు పాకిస్తాన్ రాజకీయ పరిస్థితులు మళ్లీ ఉద్రిక్తంగా సాగుతున్నాయి. ఒక ప్రజాస్వామ్య దేశంలో నాయకుడిని ఇలా ఒంటరితనంలో నెట్టేయటం న్యాయమైన చర్యనా? మరి రాజకీయ పోరాటంలో ప్రత్యర్థిని అణచివేయటానికి సంస్థల శక్తిని ఉపయోగించడం సరైన పద్ధతేనా?
మరి చివరికి ఈ వివాదంలో నిజం ఎవరి వైపు ఉంది? ఇమ్రాన్ ఖాన్నా లేకపోతే ఆయనపై కేసులు పెడుతున్న ప్రస్తుత ప్రభుత్వానిదా? మరి ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పే రోజు ఎప్పుడు రానుందో మాత్రం తెలీదు. కానీ పాకిస్తాన్ ప్రజలు మాత్రం ఆసక్తిగా ఉన్నారు. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.